మహాశివరాత్రి సం పండుగ సందర్భంగా మాగుంట కుటుంబం తరఫున మీ అందరికీ కూడా మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, ఈరోజు ఒంగోలు పట్టణంలో సంతపేటలో వెలుసున్న షిరిడి సాయిబాబా మందిరంలో పెద్దలు బ్రహ్మశ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి గారి బ్రహ్మత్యంలో చక్కటి హోమ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మహాశివరాత్రి పండుగ సందర్భంగా దక్షిణామూర్తి స్వామి గారు అయితే రుద్రాక్షలతో ఎప్పుడు కూడా ఒక సంవత్సరం చూసినప్పుడు రుద్రాక్షలతో కోటి రుద్రాక్షలతో పండు పందిరి కూడా వేయటం కూడా చూస్తాం. ఈరోజు శివలింగాన్ని కూడా రుద్రాక్షలతో కూడా తయారు చేసుకొని బ్రహ్మాండంగా ఇక్కడ శివస్వామిని మనం కొలుచుకునేటట్టుగా కూడా ఒక అవకాశం కల్పించారు బ్రహ్మర్షి మఠంపల్లి దక్షిణామూర్తి స్వామివారు. వారు తలపెట్టిన ఈ యాగ కార్యక్రమాలన్నీ కూడా హోమాలన్నీ కూడా దిగ్విజయంగా ఒకటి జరుగుతుంటాయి. ప్రతి సంవత్సరం వారు మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఇక్కడ పలు కార్యక్రమాలు జరిపిస్తూ ఇక్కడ భక్తులందరికీ వేలాది మంది భక్తులు వచ్చి ఒంగోలు పట్టణంలో కూడా ఈ ఇక్కడ దర్శనం చేసుకొని పోవటం ఒక ఆనవాయితీ. అందులో భాగంగా మాగుంట కుటుంబం తరఫున నేను ప్రత్యేకంగా కూడా మా తనయుడు మా కుమారుడు రాఘవరెడ్డి గారు కూడా రావటం కూడా జరుగుతున్నాయి. ఈ మహాశివరాత్రి పండుగ సందర్భంగా మరొకసారి ప్రకాశం జిల్లా వాసులందరికీ ప్రజలందరికీ కూడా ఆ శివ శివయ్య అందరికీ సకల సౌకర్యాలు కూడా కల్పించాలి, అష్ట ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలి, ఆయురారోగ్యాలు కూడా వారు సమకూర్చాలని ఆ స్వామిని కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.